హాయ్ ఫ్రెండ్స్, చిన్న పెట్టుబడితో ఒక బిజినెస్ అంటే 5,000 రూపాయలు పెడితే 30,000 వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అంత పెద్ద ప్రాఫిట్ వచ్చే చిన్న బిజినెస్. చూడండి, ఇది ప్యూర్ లెదర్ పర్స్. అంటే ఇటువంటి ప్యూర్ లెదర్ పర్సులు అనేవి మనకి తక్కువ ధరకే ఎక్కడ దొరుకుతాయి అంటే కాన్పూర్లో దొరుకుతాయి. అక్కడ 50 రూపాయలకే దొరుకుతుంది. ప్యూర్ లెదర్ పర్స్ 50 రూపాయలకే కాన్పూర్లో అయితే దొరుకుతుంది, ఓకేనా. కానీ ఆ పర్స్ ఇక్కడ 300 వరకు సేల్ చేయొచ్చు, 300 రూపీస్. అంటే నేను చెప్పేది మంచి లెదర్ క్వాలిటీ, అంటే రోడ్డు మీద 50 రూపాయలను పెట్టి అమ్ముతుంటారు, అవి కాదనమాట నేను చెప్పేది లెదర్ పర్స్, ఓకేనా. ఒక కెనోపీ టెంట్ మీరు చక్కగా పెట్టుకొని కెనోపీ టెంట్ పైనే ప్యూర్ లెదర్ పర్స్ 300 అని మంచి స్టూడెంట్స్ ఏరియాస్ ఉంటాయి చూడండి, ఒక 4-5 కాలేజెస్ ఉన్న చోట ఒక చిన్న కెనోపీ టెంట్తో దానిపైనే ఉండాలన్నమాట. Rate plus pure leather purse అనేది టెంట్ పైనే వచ్చేస్తుంది. మనం ఆ విధంగా ఆర్డర్ ఇస్తే చాలు, ఆ విధంగా టెంట్ తయారు చేసి ఇచ్చేస్తారు. చక్కగా అక్కడ కూర్చొని ఇది జస్ట్ ఒక 20 డిస్ప్లే పెట్టామంటే చాలు. ఫస్ట్ ఒక 100 పీసులు తేవాలంటే మనకు 5,000 రూపాయలు ఉంటే సరిపోతుంది పెట్టుబడి. ఆ విధంగా మనం పెట్టుకున్నామంటే 300 రూపాయలు ఒక్కటి అమ్మినా కూడా 100 × 300 30,000 రూపాయలు. మన పెట్టుబడి 5,000 తీస్తే 25,000 రూపాయలు 100 పర్స్ అమ్మితే ఉంటుంది ప్రాఫిట్. చూడండి, పర్స్ అనేది ఖచ్చితంగా అందరూ మెయింటైన్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క మోడల్ ఉండేటట్టు అంటే మనం ఎక్కువ మోడల్స్ మన దగ్గర ఉండేటట్టు చూసుకుంటే చాలన్నమాట. ప్యూర్ లెదర్ పర్స్ అంటే 300 కాదు 500 అయినా పెట్టి కొంటారు. మీరు ఒకసారి అమెజాన్ ఓపెన్ చేసి ప్యూర్ లెదర్ పర్స్ అని టైప్ చేయండి, 500, 700, 1000 రూపాయలు ఉండేది కూడా కొన్ని వేల మంది ఒక నెలలోనే కొని ఉంటారు. పోయిన నెలలో ఎంతమంది కొన్నారనేది కూడా అక్కడ చూపిస్తుంది చూడండి అమెజాన్లో. కనుక ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు ఎట్టో కాన్పూర్ వెళ్తున్నారు కనుక పర్స్తో పాటు లెదర్ బెల్ట్ కూడా తెచ్చేయచ్చు. ఇక్కడ 250, 300 ఉండే బెల్ట్, ప్యూర్ లెదర్ బెల్ట్ అక్కడ మనకి 50 రూపాయలు 60 రూపాయలకే వస్తుంది. అంత క్వాలిటీ బెల్ట్ కూడా. ఎందుకంటే భారతదేశంలోనే అతిపెద్ద లెదర్ పరిశ్రమ కాన్పూర్లోనే ఉందన్నమాట. కనుక అక్కడ తక్కువ రేటుకు దొరుకుతాయి, ఇక్కడ మనకి దొరకదు. వెళ్తున్నారు, ఒకేసారి స్టాక్ తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎందుకు చెప్పలేదంటే అది కలిసి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎలా అంటే ఇది పెద్దగా బరువు రాదు. ఇప్పుడు మీరు ఒక 200 పర్సు 300 పర్సు తెస్తున్నారంటే ఏం బరువు వస్తాయి? ట్రైన్లో 40 కేజీల వరకు క్యారీ చేయొచ్చు మీరు, ఏది రిజర్వేషన్ కంపార్ట్మెంట్లోనే. కనుక చక్కగా దాంట్లోనే మీరు తీసుకొని రావచ్చు. బిల్లు ఉంటే సరిపోతుంది అక్కడ నుంచి. దాంతోపాటు బెల్ట్ కూడా తీసుకొని రావచ్చు. లేదు అంటే ట్రాన్స్పోర్ట్లో VRL నవతల వేయచ్చు, లేకపోతే ట్రైన్ లగేజ్ బోగిల్లో కూడా వేసుకొని రావచ్చు, మీ ఇష్టం. తక్కువ రేటు రైల్వేలో అయితే మీరు క్యారీ చేసేటట్టయితే చక్కగా ఒక 20-30 వేల రూపాయలకి సరుకు తీసుకొని వచ్చినా అమ్మితే పెద్ద మొత్తంలో ప్రాఫిట్ వస్తుంది. మంచి లొకేషన్, కాన్సెప్ట్ కెనోపీ టెంట్ ఉండాలి. నార్మల్ బెంచ్ అయితే నడవదు. కెనోపీ టెంట్ అంటే అది లుక్ అనేది వేరేలా ఉంటుందన్నమాట. కనుక ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, యూస్ అవుతుంది వాళ్ళకు కూడా.